చిరంజీవి అల్లు అర్జున్కి పెద్ద అభిమాని. ఈ మాట మనం అనుకుంటున్నది కాదు, స్వయంగా చిరంజీవే చెప్పడం జరిగింది. అయితే పుష్ప 1కి గాను అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు అల్లు అర్జున్ని స్వయంగా చిరంజీవి ఇంటికి పిలిపించి ఆయనకి స్వీట్ ముక్క తినిపిస్తూ బొకేని అందించి మరీ ఆయనకు మాత్రం కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ విధంగా అభినందించాడో అప్పుడు ఆయన చెప్పిన మాటలు ఇవి: నువ్వు నీ లైఫ్లో ఇంకా ఇంకా మంచి మంచి విజయాలు సాధించాలి, ఇంకా పెద్ద హైట్స్కి నువ్వు ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నీకు నేను పెద్ద అభిమానిగా మారిపోతున్నాను అనే విధంగా చిరంజీవి చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు Pushpa 2కి గాను ఏ సినిమా కూడా సాధించిన రికార్డులన్నీ కూడా బద్దలు కొడుతూ Pushpa 2 సినిమా అన్ని రికార్డులని, అన్ని సినిమా ఇండస్ట్రీ బాలీవుడ్ కావచ్చు, హాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, అన్ని సినిమా రికార్డులు అన్నీ కూడా బద్దలు కొట్టి ముందుకు దూసుకెళ్తూ ఉంది. సో ఈ క్రమంలోనే చిరంజీవి చెప్పిన ఈ మాటలు సోషల్ మీడియాలో చాలా వైరల్ చేస్తున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా. సో ఇప్పుడు కూడా ఏ విధంగా అయితే నేషనల్ అవార్డు వచ్చినప్పుడు పిలిపించి అభినందన తెలియజేసి స్వీట్ తినిపించారో, ఇప్పుడు Pushpa 2 సక్సెస్కి కూడా తనని ఇంటికి పిలిపించి ఈ విధంగానే తనకు కంగ్రాచులేషన్ చెప్తే చాలా బాగుంటుంది కదా అని చాలామంది కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా అల్లు ఫ్యామిలీ అని, మెగా ఫ్యామిలీ అని వివాదాలు నడవడం, వాళ్ళిద్దరు ఫ్యామిలీలు కలుసుకోవడం లేదు, మాట్లాడుకోవడం లేదు, ఒకరికొకరు పడడం లేదు, ఇట్లా చాలా రకాలుగా రూమర్స్ అనేవి స్ప్రెడ్ అవుతూనే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళంతట వాళ్ళు స్వయంగా వచ్చి మా మధ్యలో వివాదాలు ఉన్నాయి, మేము మాట్లాడుకోవడం లేదని ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పిందే లేదు. ఎక్కడ వాళ్ళు ఏ ఫంక్షన్లో ఏ మాట మాట్లాడినా వాళ్ళు అల్లు అర్జున్కి వ్యతిరేకంగానే, అల్లు అర్జున్ ఏ మాట మాట్లాడినా మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగానే, ఇవన్నీ కూడా మధ్యలో ఫ్యాన్స్ అనుకుంటున్న మాటలు మాత్రమే. వాళ్ళు మాత్రం ఎక్కడ స్వయంగా చెప్పిందే ఇప్పటి వరకు కూడా ఒక్క సందర్భంలో కూడా లేదు. సో అలాంటిది ఫ్యాన్స్ అందరం కూడా వీటన్నిటిని కూడా నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకొని మనమందరం కూడా ఒకటే, ఆ హీరో ఈ హీరో కాకుండా మనందరం కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉంటున్న వాళ్ళమే అని ఫ్యాన్స్ అందరూ కూడా అర్థం చేసుకుంటే ఎలాంటి వివాదాలు కూడా ఉండవు. సో మొత్తానికైతే అల్లు అర్జున్కి చిరంజీవి పెద్ద అభిమాని అని అప్పట్లో చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.